యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకం చేసుకునుము. నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. ఎవరిని దేవుడు మర్చిపోలేకపోతున్నాడు? ఎవరిని మర్చిపోలేకపోతున్నాడు అంటే ఆయన సేవ చేయు వారిని మర్చిపోలేడు. గట్టిగా చేతులు తట్టి దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా. ఎవరిని మర్చిపోవట్లేదు ఆయన? దేవునికి సేవ చేయు వారిని ఆయన మర్చిపోలేకపోతున్నాడు. ఈరోజు చాలామంది నన్ను మర్చిపోయినాడు దేవుడు, నన్ను మర్చిపోయినాడు కాదు, నీవు దేవుని సేవ మర్చిపోయినావు, దేవునికి చేయాల్సిన కార్యాలు మర్చిపోయినావు, దేవుడు చెప్పింది నువ్వు మర్చిపోయినావు. అందుకే జ్ఞాపకం చేసుకునుము. వేటిని జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి సేవ చేసే వాళ్ళంగా ఉండాలి. బిడ్డకి తల్లి ఏం చేస్తుంది? సేవ చేస్తుంది. ఎలాంటి సేవ అంటే వాళ్ళ అక్కర్లన్నీ తీరుస్తుంది. ఆమేన్. మరి దేవుని యొక్క అక్కర్లు తీర్చగలిగిన వారంగా మనం ఉన్నామా? మనల్ని మర్చిపోతున్నాడు దేవుడు అంటే ఎందుకు మర్చిపోతున్నాడు? మనం ఆయన అక్కర్లు తీర్చలేకపోతున్నాం కనుకనే ఈరోజు దేవుడు మనల్ని మర్చిపోతున్నాడు. నేను నిన్ను మరవను, చంటి బిడ్డని తన తల్లిని మర్చిపోతుందే కానీ నేను మాత్రం నిన్ను మరవను అంటున్నాడు. మరి నేను మరవకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఆయన సేవ చేయు వారిని ఆయన మర్చిపోవట్లేదు.